జాతీయ జనసేన పార్టీ చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మల్లె గోపిని నియమిస్తూ జాతీయ జనసేన party Andhra Pradesh region convener doctor Goda Ramesh Kumar ఉత్తర్వులు అందజేశారు. ఈ రోజు స్థానిక చిలకలూరిపేటలోని నందిని లాడ్జిలో జరిగిన విలేకరుల సమావేశంలో జాతీయ జనసేన party Andhra Pradesh region convener doctor Goda Ramesh Kumar మాట్లాడుతూ, జాతీయ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరియు ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గం పోటీ చేస్తుందని, ఈ పార్టీతో పొత్తులుండవని, ఒంటరిగానే పోటీ చేస్తుందని తెలిపారు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్న, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలన్న, అమరావతి రాజధాని తరలిపోకుండా పరీక్షించాలన్న ప్రజలంతా జాతీయ జనసేన పార్టీకి ఓటేయాలని రమేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
జనసేన పార్టీ చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా మల్లె గోపిని నియమించడం జరుగుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థిని బరిలోకి దించి ఖచ్చితంగా మరి అన్ని రాజకీయాల పార్టీల కంటే భిన్నమైనటువంటి రాజకీయ కోణాన్ని ఈరోజు మేము చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దివ్యాంగులకు, నిరుద్యోగులకు, అదేవిధంగా రైతులకు, వీరందరికీ కూడా మా పార్టీలో ప్రాధాన్యతనిస్తూ మహిళలకు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పిస్తూ మేము ఈ కమిటీల్ని అదేవిధంగా ఇన్ఛార్జీని నియమించడం జరుగుతుంది. మరి మల్లె గోపి గతంలో నుంచి కూడా ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలోని సంక్రాంతిపాడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇప్పటికే పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో పలు పార్టీల్లో కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. వారు ఇక్కడి నుంచి ఖచ్చితంగా పోటీ చేసి మరి వారు కూడా జాతీయ జనసేన పార్టీ విజయానికి కృషి చేస్తారని చెప్పేసి బలమైనటువంటి నమ్మకంతో ఈరోజు వారిని ఇక్కడ నియమించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలన్నా, అదేవిధంగా ఇప్పటికి కూడా సంచలనంగా మారుతూ ఉన్నది ఒక విషయం, రాజధాని రాష్ట్రానికి ఏదైనా విషయం. రాజధానిని అమరావతి నుంచి తరలిపోకుండా కాపాడాలంటే ఖచ్చితంగా జాతీయ జనసేన పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు Congress party P C C chief, A P P C C chief Sharmila గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి రాకపోతే అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మేము ఈరోజు షర్మిల గారిని అడుగుతా ఉన్నాం, మీరు కూడా ఉన్నారు కదా రాజకీయంలో, మీరు కూడా ఇన్ని సంవత్సరాలు మాట్లాడకుండా ఇప్పుడు ఎన్నికల సమయంలోనే ఈ ప్రత్యేక హోదా గురించి మీరు మాట్లాడటం హాస్యాస్పదం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరమని చెప్పి కొంతకాలం, అవసరం లేదని చెప్పేసి కొంతకాలం చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి పరిస్థితులను మనం అంతా గమనించాం. అదేవిధంగా కేంద్రం మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మెడలు వంచడం కాదు కదా, కేంద్రం దగ్గర వచ్చినటువంటి మెడల్ని ఇంతవరకు పైకి లేపలేదని చెప్పేసి సందర్భంగా నేను అడుగుతాను.
చిలకలూరుపేట జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పోటీ తలుచుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర రీజియన్ కన్వీనర్ గోదా రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మన చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకి, నిరుద్యోగ యువతకి, ఆడపడుచులకి, అక్కా చెల్లెమ్మలకి అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో మన చిలకలూరుపేట నియోజకవర్గం ఎంత అభివృద్ధికి నోచుకుంది. ప్రధాన పార్టీలు చిలకలూరుపేట నుంచి మంత్రులుగా చేశారు, మంత్రులుగా చేస్తున్నారు, గతంలో చేశారు. ఎంత అభివృద్ధి ఉంది? ఒక నేషనల్ హైవే తప్పితే చిలకలూరుపేటలో ఇంకేం లేదు, అభివృద్ధికి ఎక్కడ నోచుకోలేదు. మన నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయి. మండలాల వారీగా నాకు ఒక అవకాశం ఇవ్వండి ఎలక్షన్స్లో. నిరుద్యోగ యువతకి మెయిన్ ఫోకస్ నిరుద్యోగ యువత. మాకు అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, మాటిస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను కూడా యువతనే, నాకు అవకాశం ఇచ్చారు జాతీయ జనసేన పార్టీ. మీ అందరి కోసం పనిచేస్తాను, మీ అందరి కోసం నా గాళాన్ని విప్పుతాను నాకు అవకాశం ఇస్తే. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.